మరి జీవం దొరకాలంటే డబ్బు పెరిగితే దొరకదురా. అది చెప్పేది కూటం. దేవుని కుటుంబం బట్టి ఎన్నో శ్రమలు పడ్డామండి. మరి బాబుకి బెంగళూరులో జాబ్ వచ్చిందండి, 1,00,000 రూపాయలు నెలకొస్తుందండి. అయితే ఇప్పుడు జీవం వచ్చిందా? అర్ధ రూపాయితో వచ్చింది సావు, ఇప్పుడు 1,00,000 రూపాయలతో వచ్చిందిరా. అప్పుడు సావు సైకిల్ వేసుకొచ్చింది, ఇప్పుడు బుల్లెట్ వేసుకొస్తుందిరా. సావే స్పీడ్ అయింది నాయన. అర్థమైన భక్తులు మాత్రమే చెప్పండి. ఒకని కలిమి విస్తరించడం అని జీవమునకు మూలము. నీకు అనేక సంవత్సరాలకి సంపాదించాను ప్రాణమా, తినము, సుఖించుమో, త్రాగమో, నీకేం డోకా లేదంటే ప్రభు అన్నాడు. ఇక్కడ టీం ఉందిరా, టీము నీ పేరే పలుకుతుంది పద్దాక. ఆడు భూమికి బరువు ప్రభు అని కేకయ్యి కేకయ్యి అంటుంది. మరి ఏం చేయమంటావు అంది. నన్ను ఉంచు ప్రభు అన్నాడు. నీకు మరణం దూరం అవ్వాలి, జీవం దగ్గర అవ్వాలి. అది తెలివైన బతుకంటే. తెలివైన బతుకంటే అది. ఏం సంపాదించుకుంటున్నావు? ఏం పోగేశావు? నేనేం చేస్తా నీకెందుకు? సంపద సృష్టించా, డబ్బులో చూసుకో, కట్టలు కట్టలా. నేను రాశాను కవిత, కట్టలు ఎక్కువైతే కట్టెల ఖర్చు తగ్గుద్ది కానీ కాలేజీ దేహమే కదరా, ఎందుకురా మోజని రాశాను. అర్థమైన వాళ్ళు ఏదో అనొచ్చుగా. ఏంటంట?